ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను గృహవైద్యంలో గురువుగారు ఇంట్లో ఉండే వస్తువులతో ఉపాయాలు చెప్పండి, అలాగే మొక్కలతో ఉపాయాలు చెప్పండి చాలామంది అడగడం జరిగింది. మీరు చూస్తున్నారు అపరాజిత శంకు పుష్పాలు తెల్లటివి. ఈ ఉపయోగానికి అంటే ఈ ప్రయోగం చేయడానికి ఈ తెల్లటి శంకు పుష్పాలు కావాలి. చెట్టు ఇలా ఉంటుంది, కాయలు ఇలా ఉంటాయి, దాని వేర్లు ఇలా ఉంటాయి. పచ్చి వేర్లు కావాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. మీరు ఆయుర్వేద ఉపయోగాల్లో గుర్తుంచుకోవాల్సింది పదార్థము. ఆ పదార్థం దొరకకపోతే ఈ ఉపాయాలు చేయమాకండి, దొరికితేనే చేయండి. ఎందుకంటే ఏమాత్రం మిస్ అయినా ఫలితం విఘటిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ayurvedam లో ఏది పడితే ఎలా పడితే అలా వాడకూడదు. కాబట్టి చెప్పిన మోతాదుని పద్ధతిగా వినండి, దాన్ని చెప్పినట్టుగా ఆ పదార్థాన్ని సేకరించండి. ఒకవేళ ఆ పదార్థం మీకు దొరకకపోతే ఆ ఉపాయాలు చేయటం మానేయండి. దొరికిన దాన్ని విధి విధానంగా మోతాదు మించకుండా చేయండి. ఖచ్చితంగా వందకు వంద పర్సెంట్ ఫలితాలు వస్తాయి. ayurvedam మన పెద్దలు ఇచ్చిన మనకు వరం. ఇది మనం ఒక పద్ధతిగా విధి విధానంగా ఆచరించినప్పుడు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనం ఈ రోజున ఒక ఐదు అద్భుతమైన ఉపయోగాలు తెలుసుకుందాం. శ్వేత అపరాజిత తెల్ల శంఖ పుష్పాలు. ఈ ప్రయోగానికి పూర్తిగా ఈ తెలుపు శంకు పుష్పాల యొక్క చెట్టు వేరు కావాలి. దానితో పాటు కొన్ని పదార్థాలు ఉంటాయి. ఎలా వాడాలి, ఏ విధంగా వాడాలి చెప్తాను. ఆ విధంగా ప్రయత్నం చేయండి. స్కిప్ చేయకుండా చూడటం ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మనం రెగ్యులర్గా మనం బ్లూ కలర్ ఉండే పుష్పాలు మొక్కలు ఎక్కువగా చూస్తూ ఉంటాం శంకు పుష్పాల్లో. ఇవి తెలుపు పుష్పాలు. బ్లూ కలర్ కంటే కూడా తెలుపు కలర్ పుష్పాలకి అద్భుతమైన శక్తి ఉంటుంది. మనం అంతకుముందు వీడియోలో కూడా Tantra Mantra ప్రయోగాలు అదృష్టం కలిసి రావడానికి మనం ఈ చెట్టు గురించి చెప్పుకున్నాం. అపరాజిత అంటే అంటే మనకి ఎప్పుడూ ఓడిపోకుండా ఉండే శక్తి కలిగిన అద్భుతమైన శక్తి అని అర్థం. సాక్షాత్తు అమ్మవారి స్వరూపం. ఈ చెట్టుని పూజ చేసిన ఇంట్లో ఉన్న లక్ష్మీ కటాక్షం కలిసి వస్తుంది, కోటీశ్వరులు అవుతారు అని అంతకుముందు వీడియోలో చెప్పడం జరిగింది. సరిగ్గా ఈ చెట్టుని విధి విధానంగా పెంచి పోషించి మనం ఆరాధించినట్లయితే, ఈ పుష్పాలతో కూడా ఆరాధించినట్లయితే సమస్త దేవతలు కూడా తృప్తి పొందుతారు, సంతృప్తి చెందుతారు, మన కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే ayurvedam లో ఈ మొక్కకున్న అద్భుతమైన గుణాలు, ఎంతో అద్భుతమైన గుణాలు మనం ఒక ఐదు మనం తేలిగ్గా చేసుకోగలిగే ఉపాయాలు చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే ఇవి చాలా అరుదుగా తెలిసే విషయాలు కాబట్టి చెప్తున్నాను. కొంతమందికి మీరు ఇంకోటి గుర్తుంచుకోండి, ఈ ఉపాయానికి ఈ ఉపాయాలకి తెలుపు పువ్వులు ఉన్న శంకుపుష్ప చెట్టు మాత్రమే కావాలి, బ్లూ కలర్ ఇది కాదు, అది గుర్తుంచుకోండి. కొంతమందికి ఏంటంటే తలనొప్పి వస్తూ ఉంటుంది, ఒక పక్కనే ఎక్కువ బాధపడుతూ ఉంటారు, సంవత్సరాల తరబడి వస్తుంది. ఎన్ని చెకప్ చేసినా కానీ ఏమీ లేదంటారు. అలాంటి వారు ఈ చెట్టు వేరుని అరక తీసి గంధం తీసుకుని పచ్చి వేరుని మీ ముక్కు రంధ్రాల్లో రెండు రంధ్రాల్లో రెండు చుక్కలు వేసుకుంటూ ఉంటే మీకు తలనొప్పి తగ్గిపోతుంది. అది కూడా తెలుపు పువ్వులు ఉన్న చెట్టు వేరు మాత్రమే. ఇది మీకు తలనొప్పి తగ్గే వరకు వాడవచ్చు, చిన్న చుక్కలు. ఇది మొదటి ఉపాయం, ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే రెండో ఉపాయం చెప్తాను. కొంతమందికి మూత్రంలో మంట, యూరిన్ ఇన్ఫెక్షన్తో చాలా బాధపడుతూ ఉంటారు. కొంతమందికి అంగం మీద ఎలర్జీస్ వస్తూ ఉంటాయి. అలాంటి వారు ఈ తెల్ల అపరాజిత వేరుని అరగదీసి మూడు గ్రాములు తీసుకోవాలి. అలాగే మిరియాలు, నల్ల మిరియాలు, ఇవి ఇలాంటి మిరియాలు ఒక ఆరు తీసుకోండి. వీటిని పౌడర్ చేసుకోండి. ఈ వేరు పౌడరు అలాగే ఈ మిరియాల పౌడరు ఉదయం పూట టిఫిన్ చేసిన తర్వాత రోజు ఒక గ్లాసుడు వాటర్లో కలుపుకొని తాగండి. ఇలా ఎనిమిది రోజులు చేయండి. ఎనిమిది రోజులు చేసి గ్యాప్ ఇవ్వండి. తర్వాత మళ్ళీ ఒక వారం గ్యాప్ ఇచ్చి మళ్ళీ చేయండి. ఖచ్చితంగా మీకు యూరిన్ ఇన్ఫెక్షను, అలాగే మూత్రంలో మంట, అలాగే అంగం మీద ఏదైనా ఎలర్జీస్ ఉంటే తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇది రెండో ఉపాయం. మూడో ఉపాయం చెప్తాను. మీకు మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు అనుకోండి, ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా, వాత వాతంతో కూడా నొప్పులు వస్తూ ఉంటాయి, వారైనా సరే ఈ ఉపాయం చేయవచ్చు. మీరు ఈ తెల్ల శంకు పుష్పాల వేరు చెట్టు వేరు తీసుకొని నువ్వుల నూనెలో, ఒరిజినల్ నువ్వుల నూనె, మనం వంటకు వాడే నువ్వుల నూనె ఉంటుంది, అది వాడండి, పూజకు వాడేది కాదు. ఆయుర్వేద షాపులో అడిగితే ఇస్తారు. నువ్వుల నూనె తీసుకోండి. ఒక వంద గ్రాములు తీసుకున్నారనుకోండి, ఇంత వేరు దాంట్లో వేసి మరగనివ్వండి. ఒక ఐదు నిమిషాలు బాగా మరిగిన తర్వాత ఆ నూనెని ఒక డబ్బాలో పోసుకోండి. ఎక్కడైతే నొప్పులు ఉంటాయో, కాళ్ళ నొప్పులు, అక్కడ ఆ నూనె రాస్తూ ఉండండి. మీకు మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. అలాగే ఇది అందరూ వాడవచ్చు, వాతం ఉన్నవారు కూడా వాడవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇది లైఫ్ లాంగ్ వాడుకోవచ్చు.
నాలుగో పాయింట్ చెప్తాను. చాలామందికి ముఖం మీద మచ్చలు వస్తుంటాయి. అలాగే నల్ల మచ్చలు, తెల్ల మచ్చలు లాంటివి వస్తుంటాయి. అలాగే పొట్ట మీద మనం గర్భిణీతో ఉన్నప్పుడు బాగా లావైనప్పుడు, సన్నబడ్డ తర్వాత స్ట్రెచ్ మార్క్స్ వస్తూ ఉంటాయి, గీతలు గీతలుగా. వాటి తగ్గించుకోవడానికి ఈ వేరుతో ఒక అద్భుతమైన ఉపాయం ఉంది. మీరు ఆవు వెన్న, ఏ ఆవు అయినా పర్వాలేదు, జెర్సీ ఆవు, నాటు ఆవు, అంటే దేశీయ ఆవు అయినా పర్వాలేదు, ఆవు వెన్న మాత్రమే వాడాలి. దానిలో ఈ వేరు పౌడర్ని కొంచెం కలుపుకొని ఎక్కడైతే మచ్చలు వచ్చాయో అక్కడ ఆ ప్రదేశం రాస్తూ ఉంటే కొన్ని రోజుల్లో ఆ మచ్చలు తగ్గుతాయి. ఈ చెట్టు వేరుకి అంత అద్భుతమైన శక్తి ఉంది. అది తెల్లటి పువ్వులదైతే అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఐదో ఉపాయం చెప్తాను. కొంతమందికి చెవుల నుంచి చీము కారుతూ ఉంటుంది. అలాగే చెవుల్లో గుబిలి బాగా ఎక్కువగా ఉంటుంది. చెవి నొప్పితో బాధపడుతూ ఉంటారు, రకరకాల వాడుతూ ఉంటారు. ఈ అపరాజిత వేరుని ఆవ నూనె, అంటే ఆవాలతో చేసిన నూనె, ఇలాంటి నూనె దొరుకుతుంది మీకు, కొట్టులో దొరుకుతుంది. ఈ నూనె తెచ్చుకోండి. దాంట్లో ఒక వంద గ్రాముల నూనె తీసుకోండి, లేదా కొంచెం నూనె తీసుకోండి. ఈ వేరుని వేసి బాగా మరగ కాయండి. కాచిన తర్వాత వడపోసుకొని చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పోసుకోండి. చెవుల్లో రెండు చుక్కలండి, రెండే రెండు చుక్కల నూనె వేస్తూ ఉంటే రెండు మూడు రోజులు వేస్తే ఆటోమేటిక్గా మీకు చెవు నుంచి చీమి కారటం, అలాగే చెవుల్లో గుబులు వల్ల నొప్పి రావటం, ఇలాంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఈ మొక్క గురించి ఎంత చెప్పినా తక్కువే మిత్రులరా. అంత అద్భుతమైన ఆయుర్వేద ఉపయోగాలు ఉన్నాయి. ఆయుష్ పెంచే గుణం ఉంది. ఇంకా ముందు ముందు మీకు చాలా ఉపయోగాలు ఈ మొక్క గురించి చెప్తాను. Tantra Mantra యంత్రాలలో, పూజలలో, అలాగే ప్రక్రియల్లో కూడా, క్రియల్లో కూడా వాడుతూ ఉంటారు. మీరు ఇవి మొక్కలు ఆన్లైన్లో దొరుకుతాయి, నర్సరీలో దొరుకుతాయి. ప్రయత్నం చేయండి, ఇంటి దగ్గర పెంచుకోవచ్చు. ఇది ఎక్కడ పెట్టుకోవాలి అనుమానం వస్తుంది. ఈ మొక్కని మీకు, మాకు డాబా ఉందండి, ఖాళీ లేదనుకున్నప్పుడు ఇది నీడలో కూడా, అంటే కాస్త ఎండ తక్కువ ఉన్నా ఈ మొక్క పెరుగుతుంది. చక్కగా మీరు డాబా పైన పెట్టుకోవచ్చు, కిటికీలో కూడా పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెరుగుతుంది. ఇది తొంభై తొమ్మిది పర్సెంట్ మీకు బాగా ఖాళీ ఉన్నప్పుడు మీరు ఇంటికి, మీకు అంటే మామూలుగా తూర్పు ఉత్తర భాగంలో కానీ, అంటే ఫస్ట్ ప్రిపరేషన్ ఇది తూర్పు ఉత్తర భాగం, రెండవది పడమర భాగం, మూడవది దక్షిణ భాగం. ఏ ఏ అవకాశం లేకపోతే దక్షిణ భాగంలో కూడా పెట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది పెట్టి మీరు మీ అవసరాలకు వాడుకుంటూ ఉండవచ్చు, పూజ చేయవచ్చు. అంతకుముందు వీడియోలో కూడా ఉన్నాయి చూడండి. ఖచ్చితమైన అద్భుతమైన శక్తి కలిగిన ఒక వరం, మన సనాతన ధర్మంలో ఋషులు మనకిచ్చిన అద్భుత వరం. ఓకే మిత్రులరా, ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటివి మనం ఎంతమందికి చెప్పగలిగితే అంత అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతాం. మన ఋషులు, మన పూర్వీకులు ఆయుర్వేదంలో ఎన్నో ఎన్నో అద్భుతాలు ఇచ్చారు. కానీ కాలక్రమేణా మర్చిపోతూ వస్తున్నాం. కాబట్టి కాస్త మనం కూడా వీటి మీద దృష్టి సారించి మొక్కలు పెంచుతూ ఆయుర్వేదాన్ని కూడా మనం ముందుకు తీసుకువెళ్ళగలిగితే మన జీవన విధానం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎన్నో రకాల రుగ్మతలు అంటే వ్యాధుల నుంచి కూడా రక్షణ పొందుతాం. దైవశక్తులు కూడా మనం పొందగలుగుతాం. కాబట్టి ప్రయత్నపూర్వకంగా ఈ మొక్కలు పెంచండి. ఇవి ఎక్కడైనా దొరుకుతాయని చెప్తున్నాను, ప్రయత్నించండి. ఆన్లైన్లో కూడా ఈ మొక్కలు దొరుకుతాయి. ఎందుకంటే ఇవి అమ్మేవారు చాలామంది ఉన్నారు. నర్సరీలో వాళ్ళకి చెప్తే వారు తెప్పిస్తారు. ఈ గింజలు కూడా దొరుకుతాయి. ఒక ఒకసారి ఒక కాయలు వచ్చాయంటే ఊరు మొత్తం మొక్కలు పెంచవచ్చు. అంత అద్భుతంగా మీరు ఈ మొక్క వస్తుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.